బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శృతి, నాకు వేలు కట్ అయ్యింది, ఇప్పుడు నేను ఎలా తినగలను, నేను తినలేను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వేలు కట్ అయ్యిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అయ్యయ్యో వేలు కట్ అయిందా, అది కానీ సాంబార్లో వచ్చి పడిందా ఏంటా అని చెప్పేసి అయితే సాంబార్ వైపు చూస్తూ ఉంటాడు. అంతలో అక్కడ ఉన్న శృతి చాలా కోపంగా బాలు వైపు చూస్తూ ఉంటుంది. అదే నీకు వేలు కట్ అయింది అన్నావు కదా, అందుకే సాంబార్లో పడిపోయిందో ఏంటో, మేమందరం తింటున్నాం కదా అని చెప్పేసి అయితే వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం నువ్వు ఊరుకోరా అని చెప్పేసి అయితే నేను తినిపిస్తానులే నీకు అని చెప్పి అక్కడ ఉన్న శృతికి ప్రభావతి తినిపిస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు మాత్రం అదేంటి ముగ్గురు కోడల్ని ఒకలాగానే చూడాలి కదా, నువ్వు తినిపిస్తున్నావు కదా, వాళ్ళకి కూడా తినిపించు, అమ్మ మీనా నువ్వు ఇటురా, నీకు కూడా మీ అత్తయ్య తినిపిస్తుంది అని చెప్పేసి అయితే మీనాని పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషంగా వాళ్ళ అత్తయ్య పక్కన వచ్చి కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంటి దీనికి కూడా నేనే తినిపించాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం తినిపించులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి చాలా సంతోషంగా రోహిణికి, మీనాకి, శృతికి తినిపిస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో మీనాకు తినిపిస్తూ ఉండగా అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ వాళ్ళ అత్తయ్య గారు పెట్టిన ముద్దను తింటూ నాకు చాలా నచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. If you like this video please subscribe.